గౌరవీయులు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు నా మిత్రుడు మా జిల్లా శాసనసభ్యులు సో పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లుకు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తుంది ఈ బిల్లును మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాము అయితే ఈ బిల్లు ఎప్పుడు నిజంగా బీసీ వర్గాలు సంతోషపడతాయంటే బీసీ వర్గాలకు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చిన్నాడు బీసీ వర్గాలకు స్థానిక సంస్థల్లో పట్టణ మరియు గ్రామీణ ప్రాంతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఫలాలు వారికి పూర్తిగా అందినప్పుడు ఆ వర్గాలు చాలా సంతోషపడతాయి అవి అందాలని కోరుకుంటున్నాం అవి అందే ప్రక్రియలో రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేయడంతో పాటు రేపు కేంద్రంలో పార్లమెంట్లో పోరాటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ కలిసి వస్తుంది మాకున్న నలుగురు రాజ్యసభ సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తూ మేము ఓటేస్తాం అయితే ఈ బిల్లు పాస్ కావాలంటే ఏం కావాలి అధ్యక్ష రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వంద మంది ఎంపీలు ఉన్నారు వారు మరి ఈ బిల్లు మీద ఒత్తిడి తేవడానికి పార్లమెంట్లో వారు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది దానికోసం వారిని గట్టిగా రాహుల్ గాంధీ గారు ఇలా పూలుకోవాల్సినటువంటి అవసరం ఉంది అయితే మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మేమేదో మిస్గైడ్ చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడినరు అది కరెక్ట్ కాదు ఈ బిల్లు విషయంలో రాష్ట్ర శాసనసభలో గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అధ్యక్ష మేం మార్కెట్ కమిటీ చైర్మన్లలో డైరెక్టర్లలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీసీల విషయం వైన్స్ లో మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా మా గౌడన్నల కోసం మరి గీత కార్మికులకు వైన్ షాప్ల ల అలాట్మెంట్ లో కూడా రిజర్వేషన్ తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వము ఇట్లా మేము కొన్ని కార్యక్రమాలు చేసినాం అయితే మేమేమంటున్నాం అంటే ఈ బిల్లులో ఒక రెండు విషయాలు మీ చేతిలో ఉన్నది ఇది దీంట్లో కేంద్రం పర్మిషన్ అవసరం లేదు ఢిల్లీ అనుమతి కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు రేపో మాపో బడ్జెట్ పెడుతున్నాం కనుక మేము ఈ బిల్లులో మూడు అంశాలు మా గంగుల కమలాకర్ అన్న చెప్పినటువంటి విషయాల్లో ఇందులో మనం పెద్ద బేసిజాలకు పోవాల్సిన అవసరం లేదు బీసీల మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీల మీద మీకు నిజమైనటువంటి ప్రేమ ఉంటే మూడు అంశాలు ఈ బిల్లులో చేర్చమని బీఆర్ఎస్ పార్టీ తరఫున అమెండ్మెంట్ ఇచ్చాం ఆ మూడు అంశాలు కొత్తవేం కావు కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి హామీ అందులో మొట్టమొదటిది గౌరవనీయులు గంగిల గారు చెప్పినట్టు నలభై రెండు శాతం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో బీసీలకు రిజర్వేషన్ చేస్తూ ఈ బిల్లులో చేర్చండి దీంట్లో ఇంట్లో ఢిల్లీ పర్మిషన్ అవసరం లేదు ఎవరు పర్మిషన్ అవసరం లేదు రేపటి నుంచే ప్రతి కాంట్రాక్ట్ లో బీసీలకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది ఇది మీరు ఎన్నికల సమయంలో బీసీలకు ఇచ్చిన హామీ దీన్ని దయచేసి దాంట్లో చేర్చాలని చెప్పి కోరుతున్నాం నెంబర్ వన్ ఒకటే నిమిషం రెండవ అంశానికి వచ్చేసి బీసీలకు సబ్ ప్లాన్ అమలు చేస్తామని మీరు చెప్పారు గతంలో కేసీఆర్ గారు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ క్యారీ ఫార్వర్డ్ విధానంతో ఎస్సీ గౌరవ గౌరవ సభ్యులు చాలా సీనియర్ మంత్రి కూడా ఎలా ఉంది సార్ ఇది వేరు దానికి వేరు సంబంధించి మీరు చర్చ పెట్టండి చర్చలో మీరు ఇవన్నీ అడగండి ఆమోదించు ఇది బిల్లులు పెట్టేటువంటి అంశం అధ్యక్షి ఇది బిల్లుల నలభై రెండు శాతం కాంట్రాక్ట్ చేయమని చెప్పి బిల్లుల కేంద్రానికి బిల్లు పంపుతారు దానికి లెక్క పెడతారు అరే మీరు ఇదేం ఇదే కదా నేను అడుగుతుంది మొండుకే కూర తొండి కూరి మీరు తొండి అట ఆడతారో తెలిసి కూడా నేను రిక్వెస్ట్ చేసి వినమ్రపూర్వకంగా అంటున్నా నేనేం అడుగుతున్నా సార్ కాలు నలభై రెండు శాతం రిజర్వేషన్లది వైన్స్లది లేకపోతే ఇతర సంబంధించి ఈ బిల్లుకి ఏం సంబంధం అధ్యక్ష ఈ బిల్లు అరే దానికి సంబంధించి చర్చ పెట్టండి మీరు అడగండి మీరు అమెండ్మెంట్ ఇవ్వండి కానీ దానికి సంబంధించి కాక పెద్ద ఇదే బిల్లు అరే మీరు ఈ బిల్లుకు సంబంధించిన విషయంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా మన ముక్త కంఠాన్ని మన గొంతు ఒక్కటే విడుతున్నాడు ఢిల్లీకి బరాబర్ ముఖ్యమంత్రి గారు ముందే చెప్పినారు ఢిల్లీకి వెళ్దాం అందరం చెప్పినాం పొద్దున్న శాసనం చెప్పిన అందరూ కూడా ఢిల్లీకి వెళ్తా అందరూ అన్ని పక్షాలను తీసుకెళ్లాలని అడిగి ఉన్నారు వేరు మనం బరాబర్గా కేంద్రం ఒప్పించే ప్రయత్నం చేద్దాం దానికి సింగిల్ టోన్ వాళ్ళు తెలంగాణ నుంచి తమిళనాడు మనకు ఆదర్శం అంతే తప్ప దీని మీద ఊరికే నేను చెప్పినట్టుగా నేను కోడికి ఎంటకెళ్ళ కాదు కాదు గుడ్డుకు గుడ్డుకు ఎంటకెళ్ళెక్కునే ప్రయత్నం అద్దయ్య దయచేసి నేను మళ్ళీ మళ్ళీ కొడతా ఉన్నా ఇది ఏదో కామర అవన్నీ డిస్కషన్ చేయండి మీరు రైట్ చాలా టైం ఉన్నది ఇక్కడ ఏదైతే బడ్జెట్ మీద మాట్లాడండి పద్ధల మీద మాట్లాడండి వేరే ఏదైనా మాట్లాడండి ఇది ఓన్లీ బీసీలకు సంబంధించి ఒక చారిత్రాత్మకంగా ఉండబడేటువంటి ఒక అంశం దీనికి పరిమితం సబ్జెక్టు సబ్జెక్టుకు సంబంధించి కేంద్రానికి పంపే అంశం మీదకి పరిమితం అయితే సంతోషపడతా అందుకు మళ్ళీ మళ్ళీ వాళ్ళని విజ్ఞప్తి చేస్తా ఉన్నా వేరే అంశాలను దీనికి కాల్కు మెడకేసి అనవసరంగా డిస్కషన్ చేసి సెంట్రల్ ముందర మనం ఏదో వీళ్ళు ఐక్యంగా లేరు అనేటువంటి వాతావరణం వచ్చే ప్రయత్నం చేయడం వాళ్ళకి అటువంటి ఉద్దేశం ఉంటే నేనేం చేయలేను అధ్యక్షుడు ఇది రాష్ట్రంలో బలహీన వర్గాలు కమని ఇస్తారు ఆలోచన చేయమని కమలాకర్ గారు మాట్లాడండి సభ్యులే కదా హరీష్ గారు ఏ మళ్ళా ఇద్దరు ఇద్దరు మీరే సబ్జెక్ట్ ఒకటే కమలాకర్ గారు దానికి ఆథరైజ్డ్ కాబట్టి మాట్లాడండి సమయం ప్లీజ్ సార్ గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి వినమ్ర నేను మనవి చేస్తున్నది ఏంటంటే ఈ బిల్లుకు బిఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతునిస్తుంది స్వాగతిస్తుంది ఈ బిల్లు విషయంలో మీరు అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకపోతే మీతో పాటు రావడానికి ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది అయితే ఈ విషయంలో ఈ విషయం ఢిల్లీ చేతుల్లో ఉంది అప్పటిదాకా వేచి చూడకుండా మేము అంటున్న దానికి మీరు బేసి పోవాల్సిన అవసరం లేదు సింపుల్ గా ఈ బిల్లు అమెండ్మెంట్ బీసీ సబ్ ఈ ఆర్థిక సంవత్సరంలో మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ బిల్లులో చేర్చండి బీసీ సబ్ పెట్టండి బడ్జెట్ లో ఇరవై వేల కోట్ల రూపాయల నిధులు పెట్టండి కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఈ బిల్లులో చేర్చడం ద్వారా బీసీల కొరకు ఏం చేయాలనేటువంటి తప్పకుండా హరీష్ రావు గారి మళ్ళీ గౌరవ సభ్యులు సలహా తీసుకుంటాం కానీ ఇది ఒక చట్టము ఈ చట్టము కేంద్రానికి పంపాలి మీరేమో మళ్ళా ఇక్కడ ఈ అంశాలను ఇందులో ప్రస్తావిస్తూ ఉంటారు వీటిని మీరు చర్చించే మంచి సమయం ఉంది మాట్లాడదాం మీరు మేము మనము ఏంది పరిస్థితి పదేళ్ళలో ఏం జరిగింది ఇక్కడ ఏం జరిగింది ఇవన్నీ ఇప్పుడు నేను రాజకీయ విమర్శలకు పోదాలుసుకోలేదు కాబట్టి నేను పరిమితం అవుతాను అధ్యక్ష ఇది చట్టము మనం కేంద్రానికి పంపాలి ఆడికి పరిమితం అయితే గౌరవ శాసనసభ్యుడు ఇప్పుడు మాట్లాడుతున్న గంగల గారి మరొకసారి మరొక్కసారి కోరుతా ఉన్నా ఆ పార్టీ నాయకుడు వెనకకి దయచేసి ఏం వినమ్రపూర్వకంగా మళ్ళీ మళ్ళీ కోడతాం ఇది గొంతు ఒక్కటిగా గట్టిగా మన జిందాబాద్ గట్టిగా కోడతా అట్లా ఢిల్లీకి అందరం కలిసి తీసుకుపోవాలని కోరుతా ఉన్నా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సభలు ఉన్నారు అధ్యక్ష మాటి మాటికి మీకు అవకాశం ఇచ్చిండ్రు మీరే డిస్టర్బ్ అధ్యక్ష ముఖ్యమంత్రి ఉన్నారు కదా ఇప్పుడు మీరు మాట్లాడండి నేను మళ్ళీ క్లియర్ చెప్తున్నా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిభ చెప్పినట్టు ఇది యొక్క బిల్లును పాస్ చేయించుకొని పార్లమెంట్లో పాస్ చేయించుకొని నైన్త్ షెడ్యూల్లో పెడతానందుకు నేను నిజంగానే ఆహ్వానిస్తున్నాను నిజంగా మా జాతులు ఎప్పుడు సంతోషపడతాయి అంటే ఇవి ఇంప్లిమెంట్ కావాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు ఇంప్లిమెంట్ చేయాలంటే రెండు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అధ్యక్ష ఈ యొక్క హడల్స్ క్లియర్ చేసుకొని సాఫీగా పోవాలని చెప్పేసి నేను మనస్పతి కోరుకున్నాను అధ్యక్ష నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మా బిఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది మద్దతు ఇస్తుంది అవసరమైతే మీ ఎంబడి వచ్చి ఢిల్లీలో నిరాహార దీక్ష మీ ఎంబడి సిద్ధంగా ఉన్నాం జయలలిత ఎలా తీసుకున్నా తీసుకోమని చెప్పి మేము కోరుతున్నాం మేము కూడా కానీ ఈ యొక్క చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి తీసుకోవాలి ప్రెజర్ కూడా బీజేపీ ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టాలి ఈ రెండు ప్రభుత్వాలు కూర్చున్నాక ఐదు నిమిషాల లోపల నైన్త్ షెడ్యూల్లో ఇస్తుంది కాబట్టి దాన్ని సంప్రసాదించడం దానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలంటే కొన్ని బీహార్ చెప్పిన కొన్ని తమిళనాడు చెప్పినాము ఈ రెండు పరిధిలో శాస్త్రీయంగా పోవాలని చెప్పేసి నేను కోరుకున్న అంతకని ఎక్కడ శాపనార్థం అనిపించలేదు అధ్యక్ష పాటు రెండు బిల్లు పెట్టారు చాలా సంతోషం సాధిస్తున్నాం మూడో బిల్లు కూడా మీరు హామీలు ఇచ్చింది పెట్టుమంటున్నాం అది తప్పు కాదు కదా మీరేగా ఒప్పుకున్నది దాని తప్పు కాదు కదా అది పెట్టుబడి రిక్వెస్ట్ చెప్తున్నాం ముఖ్యమంత్రి ఉన్నారు కదా ముఖ్యమంత్రి డిసైడ్ చేసుకుంటారు ముఖ్యమంత్రి డిసైడ్ చేస్తారు కదా నేనేమంటున్నా దీనికి సంపూర్ణ మద్దతు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అప్పుడు మా పార్టీ పక్షం వచ్చి డెఫినెట్గా గా పోరాటం చేస్తాము మా బీసీ పిల్లల కోసము ఎందుకంటే ఆ రోజు సింగ్ గారు అగ్రవర్ణాలు అయినా కూడా తీసుకున్నారు బీసీది జయలలిత దగ్గర ఇస్తున్నారు మీరు తీసుకుని సాగుతున్నాం కానీ ఇంప్లిమెంట్ చేసేటల్లో ఇదే చిత్తశుద్ధి ప్రదర్శించాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అని ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు అధ్యక్షత ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు